నమస్తే, Top9News కి స్వాగతం. mahabubnagar జిల్లా మూసాపేట్ మండల కొమ్మిరెడ్డిపల్లి గ్రామ హై స్కూల్ దగ్గర గ్రామ పెద్దలు మాజీ M P T C Balli Krishnaiah, all India S C S T society president Dasari Nagaraju, మాజీ సర్పంచ్ సాయిరెడ్డి, ఎండి నిరంజన్ గారు, పటేల్ నరసింహారెడ్డి, గిడ్డం రమేష్ గారు తదితరులు హాజరై స్కూల్ విద్యార్థులకు భోజన సౌకర్యాలు మంచిగున్నవా లేవా అని చెప్పి విద్యార్థులు తినే భోజనాన్ని చెక్ చేసి మాజీ ఎంపీటీసీ బద్రి కృష్ణ గారు మాట్లాడుతూ ఒకటికి రెండు సార్లు రైస్ గారి కర్రీ చేసి పిల్లలకి వడ్డీయాలని చెప్పి జరగడం జరిగింది. అలాగే all India S C S T society president Dasari Nagaraju మాట్లాడుతూ స్కూల్ విద్యార్థులను స్టడీ మంచిగా ఉందా, భోజన సౌకర్యాలు మంచిగా చేస్తున్నారా అనే విద్యార్థులతో మాట్లాడి మంచిగా ఉందని చెప్పినందున కొమ్మిరెడ్డిపల్లి స్కూల్ ప్రిన్సిపల్ గారికి అభినందనలు తెలపడం జరిగింది. అలాగే స్కూల్ పిల్లలకి పరిశుభ్రంగా భోజనాలు ఏర్పాటు చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది.
జర జాగ్రత్త చూసుకోండి. కొన్ని రోజులే ఉంటుంది, ఎక్కువ ఏముండదు.
నాన్నూరు రూపాయలు అయితే అందరికి పడుతుంది.
పడుతుంది అందరు పడుతుంది.
టోటల్ telangana పడుతుంది.
అయితే మీరు అన్న విధంగా మీరు అన్న విధంగా అక్షయ పాత్ర గురించి కూడా ఎమ్మెల్యే గారికి ఒకసారి చెప్పండి, వస్తుంది.
అది కిందికి రా, లేటుగా అది కాని రావాలి మెయిన్.
ఎమ్మెల్యే
అక్షయ పాత్ర కంటే ఇదే బెటర్,
ఇదే బెటర్.
అవి బెస్ట్.
కానీ
ఇదే బెటర్.
ఆ! ఎందుకంటే అక్షయ పాత్రలో కొంచెము వాళ్ళకి పల్లి పట్టీలు, ఐరన్ సంబంధ అలాంటివి వస్తున్నాయి. పెరుగొస్తది, పచ్చడొస్తది. రెండు, మూడు రకాలుంటాయి.
అంటే ఇప్పుడు
సాంబారు, కర్రీ ఉంటది. వీళ్ళు మాకు పడదు అని ఒకటే చేస్తారు.
అవును, పడదు అని చేస్తారు మేడం. నిజమే, వాళ్ళు తెచ్చేదంటే రకరకాలుగా ఏం పెట్టారు.
రెండు కర్రీస్.
మనము ఇంకోటి మన కళ్ళతో చూస్తాం దీన్ని.
మన ఇంట్లో వండుకున్నప్పుడు కూడా ఏమన్నా పురుగు వస్తుంది రాదా కానీ దాన్ని
అదెందుకు రాదు? బియ్యంలో పురుగుంటే లైట్గా వస్తుంది. ఆడోళ్ళు
ఒకటికి రెండు సార్లు ఒకసారి కలిపించి మంచిగా నీట్గా వండిస్తే అయిపోతుంది.
కానీ ఒకటి అనమ్మ పంతులమ్మ, ఒకటి ఏం చేయాలంటే పాత్రలు మాత్రం మంచిగా కడగాలి.
మన పిల్లలు కూడా మన
అది దాంట్లో కడిగే కానీ ఉంటుంది స్వామి. ఇది పురుగుల కంటే ఎఫెక్ట్ అదే ఉంటుంది. పాత్ర మంచిగా కడిగితేనే కాదు.
అసలు దీంట్లో తెల్ల ఉంటుంది, నల్ల పురుగు అయితే కనపడుతుంది కానీ తెల్ల పురుగు ఉంటుంది.
బియ్యంలో తెల్లగా ఉంటాయి.
ఆ తెల్ల పురుగు వల్ల కనపడదు ఒకసారి.
ఏమన్నా ఉందంటే సంచి ఓపెన్ చేసినప్పుడు నేను చెక్ చేస్తాను.
చేయాలి, జాగ్రత్త ఒకటికి రెండు సార్లు చేసి
వాళ్ళు మధ్యాహ్నం ఖాళీగా ఉంటారు కదా! అప్పుడు జల్లెడ పట్టుకొని పోతారు.
అదే అదే
ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి చూసుకోవాలి, లేకపోతే
మీకు అసలు వంట చేయడానికనే రాదు.
టీచర్ ఇక్కడ ఫుడ్ బాగానే ఉంది కదా పాప, మీకు బాగానే ఉంది కదా?
మిశ్రమ ఫుడ్డే నచ్చింది వాళ్ళకి.
టీచర్లు మంచిగానే చూసుకుంటున్నారు కదా? ఇప్పుడు స్టడీ మంచిగా ఉందా మీకు? అందరూ అన్ని అన్ని క్లాసులకు అవుతున్నాయి కదా?
ఇప్పుడు మీరు ఇంకోటి అమ్మ, ఎవరో ఒకరు వచ్చి మీకు అన్నం బాగుంది బాగలేదంటే మంచిగా తినుకుంటే కూడా కొంతమంది బాగాలేదు మంచిగా పెడతారు, మాకు అది పెడతారు ఇది పెడతారు చెప్తారు. ఇది తిన్నదానికి ఎప్పుడు అబద్ధాలు చెప్పకూడదు, ఉన్నది చెప్పాలి.
ఉన్న విషయం.
స్టడీ బాగానే చెప్తున్నారు కదా ఇప్పుడు టీచర్లు?
బస్.
Okay, right.
ఈ.